హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ భారీ వర్ష హెచ్చరిక అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో అయితే కనుక నిన్నటి నుంచి తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ క్రమంలో సోమవారం నాడు బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం అయితే ఏర్పడనుందని, దీని ప్రభావంతో రానున్న 2 రోజుల్లో మళ్లీ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతూ ఉన్నాయి. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే బంగాళాఖాతంలో తూర్పు పశ్చిమ గాలి విచ్ఛిన్న కృతిలో కేంద్రీకృతమై మధ్య ట్రోపో ఆవరణం స్థాయిల వరకు కూడా ఆవర్తనం విస్తరించి ఉన్న కారణంగా మళ్ళీ ఇప్పుడు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక ఇదే సమయంలో సెప్టెంబర్ 23వ తేదీన వాయువ్య మరియు దాని పరిసర పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇక అంతేకాకుండా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ఇక రానున్న 2 రోజుల పాటు పైన చెప్పిన జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కురిసే భారీ వర్షాల కారణంగా వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా వర్షాలు కురిసే ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని భారత వాతావరణ శాఖ సూచన అయితే జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.